హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు MK vlogs nineteen eighty six. మీరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నారు. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు పిల్లలు ఎగ్తో ఏమైనా స్పెషల్ చేయి మమ్మీ అని అడుగుతున్నారు. అయితే నేను ఈరోజు స్పెషల్గా చేస్తున్నాను ఎగ్ స్టీమ్ కర్రీ. మీకు చూపిస్తారండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. కర్రీ కోసం త్రీ ఎగ్స్ తీసుకున్నాను నేను. ఇవి డబుల్ ఎగ్స్ ఫ్రెండ్స్. ఇవి ఇందులో ఒకటే వచ్చింది, టూ వచ్చింది. ఒక పచ్చిమిర్చి, ఒకటే ఉల్లిగడ్డ తీసుకున్నాను నేనైతే, చిన్నది. మీకు కావాలంటే మీరు ఎక్కువ తీసుకోవచ్చు. స్పూన్ కూడా. ఇది హోల్ గరం మసాలా, కొంచెం కారము, తగినంత సాల్ట్. ఇదంతా మిక్స్ చేసుకొని ఇదంతా మంచిగా మిక్స్ కావాలి ఫ్రెండ్స్. ఈ కారం అన్ని గడ్డలు గడ్డలు ఉన్నాయి కదా, ఇదిగోండి ఇట్లా ఇట్లా లేకుండా స్మూత్గా పేస్ట్ లాగా చేసుకోవాలి ఇదంతా. స్టవ్ వెలిగించుకొని మీ దగ్గర ఇడ్లీ కుక్కర్ ఉంటే ఇడ్లీ కుక్కర్ కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఈ కుక్కర్ పెట్టుకున్నాను. కొన్ని వాటర్ పోసుకొని ఈ గిన్నె ఇందులో స్టీమ్కి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పెట్టుకొని మూత పెట్టుకోవాలి దీన్ని. ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆలోపు మనము కర్రీకి కావాల్సినవి టమాటాలు, ఉల్లిగడ్డలు కట్ చేసుకొని పక్కకు పెట్టుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది. చూద్దాము ఎలా అయిందో. మంచిగా ఉడికిపోయింది ఇది.
ఉడికింది, బాగా ఉడికిపోయింది. చల్లారినాక మంచిగా ఉడికిపోయింది. ఇవి చిన్న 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 పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. అని బాండి పెట్టి ఆయిల్ వేసుకుందాం. వాటర్ ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ అయిపోయినాయి. ఇప్పుడు పసుపు, టమాటాలు వేసుకోవాలి. టమాటాలు ఉడికినాయో లేదో చూద్దాము. టమాటాలు ఉడికిపోయినాయి. ఇందులో కొంచెం కారం, అంతా ఉప్పు వేసుకోవాలి. ఇది హోల్ గరం మసాలా. ఇందులో చెక్క, లవంగ, ధనియాలు, మిరియాలు అన్నీ కలిపి మిక్సీ పెట్టి మిక్సీ పట్టి పెట్టుకున్న ఫ్రెండ్స్. కొన్ని వాటర్ పోసుకొని ఉడకనివ్వాలి. ఈ గ్రేవీ ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఆయిల్ వచ్చిందో లేదో చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న ఎగ్ పీసులన్నీ ఇందులో వేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత పెట్టుకోండి. Five minutes. Okay friends, five minutes అయ్యింది కదా. వాటర్ అంతా ఇంకింది. Curry ready. Stove off చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, కర్రీ రెడీ అయిపోయింది. కర్రీ అయితే చాలా బాగుంది, స్మెల్ కూడా బాగా వస్తుంది. మీరు కూడా ఇలానే చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకేనా? Bye friends.